హలో అండి, welcome back to GBR Telugu channel. నేను మీ మంజుని. ఈరోజు స్పైసీగా, టేస్టీగా, పుల్ల పుల్లగా ఉండే ఒక నాన్ వెజ్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. పుల్లగా అంటే మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది గోంగూర చికెన్ అని. ఈరోజు నా స్టైల్లో గోంగూర చికెన్ని చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని మంచిగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకున్నాను. 3 స్పూన్స్ అంత కారం, 1 స్పూన్ అంత సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి 1 స్పూను, ఇంకా పసుపు 1 స్పూన్ వేసుకొని ముక్కలకి మంచిగా మసాలా పట్టేలాగా మంచిగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి 2 కట్లంతా గోంగూరని తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందు మగ్గించుకోవాలి కదా గోంగూరని. సో ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూరని మగ్గించేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు చేసే గోంగూర చికెన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇదిగోండి, మెత్తగా మనకి పేస్ట్ లాగా అయిపోయింది కదా గోంగూర. చల్లారాక మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి మిక్సీలో వేసుకొని. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలు చూసుకుందాం. 2 స్పూన్స్ అంతా గసగసాలు, 2 స్పూన్స్ అంతా ధనియాలు, 3 యాలకులు, 4 లవంగాలు, చెక్క, 1 ఇంచ్ అంత అల్లం, వెల్లుల్లిపాయలు 4-5 రెబ్బలు, 1 స్పూన్ అంతా జీలకర్ర. ఇప్పుడు నేను ఇక్కడ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి చికెన్ని. సో కుక్కర్ని గ్యాస్ పైన పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. నాన్ వెజ్కి కొంచెం కారం కానీ ఆయిల్ కానీ ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇక్కడ 2 మీడియం సైజ్ ఆనియన్ని సన్నంగా కట్ చేసి తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి 2 ఆనియన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను చికెన్ని యాడ్ చేసేసాను. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ అంతా వదిలే వరకు మనం లో ఫ్లేమ్ మీద మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. సో ఇదిగోండి, ఆయిల్ అంతా మనకి మంచిగా పైకి తేలుతుంది. చికెన్లో ఉన్న వాటర్ కంటెంట్ కొంచెం తగ్గింది కదా. ఇప్పుడు దీంట్లోనే చిన్న సైజ్ అంతా టమాటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. టమాటా కూడా మంచిగా మగ్గిపోవాలి మనకి. ఇదిగోండి, టమాటా కూడా మనకి మంచిగా మగ్గిపోయింది కదా. సో ఈ ప్రొసీజర్ అంతా స్లో ఫ్లేమ్ మీదే చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా మనం మసాలా చూపించాను కదా, మసాలా పేస్ట్ని వేసేసుకుంటున్నాను. మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఈ విధంగానే ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ ఫ్లేమ్ మొత్తం మనకి స్లో ఫ్లేమ్ మీదే ఉంది. ఇదిగోండి, ఆయిల్ మంచిగా పైకి తేలింది కదా. ఇప్పుడు మనకి వాటర్ని వేసుకోవాలి. మనకి కర్రీ క్వాంటిటీ ఎంత కావాలి, మీరు గ్రేవీలాగా తింటారంటే కొంచెం వాటర్ని ఎక్కువ వేసుకోండి, లేకపోతే వద్దు గ్రేవీ మాకు అవసరం లేదంటే ఒక చిన్న టీ కప్ అంతా మనకి గ్లాస్ ఉంటుంది కదా, దాంతో వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకుందాం. 3 విజిల్స్ వచ్చేసినాయండి. కుక్కర్ చల్లారాక లిడ్ ఓపెన్ చేసి చూసాక ఇదిగోండి, మనకి కర్రీ ఈ విధంగా ఉందన్నమాట. గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. టీ గ్లాస్తోనే నేను 2 గ్లాసెస్ అంత వాటర్ని యాడ్ చేసుకున్నాను. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది.
ఇక్కడ గ్యాస్ని వెలిగించుకొని మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా చూపించాను కదండి, గోంగూరని మగ్గించుకొని పక్కన పెట్టుకున్నాను కదా పేస్ట్ చేసుకొని, ఆ పేస్ట్ని నేను ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. మంచిగా ముక్కలకి పట్టేలాగా బాగా గోంగూరని కలిపేసుకోవాలి కర్రీలోకి. ఈ విధంగానే స్లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఆయిల్ మనకి పైకి అంతా మంచిగా తేలేలాగా. దీంట్లోనే కొత్తిమీరని యాడ్ చేసేసుకొని కలిపేసుకొని దింపేయడమేనండి. మనకి టేస్టీగా గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, వైట్ రైస్ బగారాలోకి మంచి కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన టేస్టీగా పుల్ల పుల్లగా ఇంకా స్పైసీగా ఉండే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.